నమస్తే, నేను మీ Janam tv Shankar. ఈరోజు ధర్మస్థల ఫైల్స్ మీద మనం అనాలిసిస్ చేసుకుందాం. ఇప్పటి వరకు ఈ విషయం మీద మాట్లాడలేదు, ఖచ్చితంగా మాట్లాడాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చిన. అసలు ఏంటి మన Janam tv వైఖరి ధర్మస్థల ఫైల్స్ మీద ఒక్కసారి లోతుగా అనాలిసిస్ చేసుకుందాం. ఈ కేసు ఎటుపోతుంది అనేటువంటి విషయాన్ని కూడా దీంట్లో మాట్లాడుకునే ప్రయత్నం. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో దేశవ్యాప్తంగా కోడై కూస్తున్నది ఈ ధర్మస్థల ఫైల్స్ అనే అంశం. ఇన్ని రోజులుగా చనిపోయినటువంటి వారికి న్యాయం కూడా జరగలేదు. ఆ కేసు తప్పుదో పట్టే విధంగా కొంతమంది పెద్దలు ప్రయత్నం చేస్తున్నట్టు కూడా మనకు కనబడుతుంది. ఇక ఆ టెంపుల్, ఆ ఆలయం ఎక్కడుంది, ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉంది, ఏ దేవుడు ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ముందు ప్రస్తావించి లోతుగా అసలు విషయంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇది ఒక ప్రాచీన ఆలయం, ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర గల ఆలయం ఈ ధర్మస్థలంలో ఉన్నటువంటి ఆలయం. ఇక్కడ మరి మంజునాథ స్వామి దీంట్లో కొలువై ఉన్నాడు. శివుడు మల్లికార్జున స్వామి అవతారంలో ఇక్కడ మనకు దర్శనమిస్తాడు. దీని దగ్గరే నేత్రావతి నది ఉన్నది. ఈ శివాలయానికి, ఈ మల్లికార్జున స్వామి ఆలయానికి, ఈ ధర్మస్థలకి అనేక మంది భక్తులు వస్తుంటారు. నేత్రావతి నది ఒడ్డున కూడా వస్తుంటారు. అలా ఆ దేవుడిని పూజించడానికి, ఆ దేవుని దర్శించడానికి నేత్రావతి నది ఒడ్డుకు వచ్చిన అనేక మంది మహిళలు, కాలేజీకి వెళ్ళేవారు, స్కూల్కి వెళ్ళేవారు, ఇట్లా అనేక మంది చనిపోయిర్రు. వాళ్ళ శవాలను పూడ్చిపెట్టిర్రు. అవి వందల సంఖ్యలో ఉన్నాయని చెప్పేసి మనకంతా కూడా కథనాలు కథనాలుగా వస్తున్నాయి. ఈ తతంగం అంతా కూడా గత ముప్పై సంవత్సరాల నుండి, అంతే పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరం నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ తతంగం అంతా కూడా కొనసాగింది. అనేక మంది శవాలు ఈ ముప్పై సంవత్సరాలుగా అనేక మంది శవాలు పూడ్చబడుతూనే ఉన్నాయి. దాంట్లో పురుషుల శవాలు కూడా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. మరి ఈ కేసు అంతా బయటకు ఎట్లా వచ్చింది అంటే, ఆ ఆలయంలో శానిటరీ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి ఒక దళిత ఉద్యోగి పోలీస్ స్టేషన్కు పోయి కంప్లైంట్ చేసిండు. తద్వారా బయటకు వచ్చింది. జూలై నాలుగో తేదీన ఆయన పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ చేసిండు. ఏమని కంప్లైంట్ చేసిండు? పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరం నుండి ఇప్పటి వరకు అనేక మందిని హత్య చేస్తున్నారు, మానభంగం చేస్తున్నారు, మర్డర్లు చేస్తున్నారు, ఆ శవాలను నాకిచ్చి పూడ్చమని చెప్తున్నారు. నేను ఈ పని చేయకపోతే నన్ను కూడా చంపేసి అలాగే పూడ్స్తామని చెప్పి బెదిరించారు. కాబట్టి నేను చేసిన, ఇప్పటికీ నా మనసు ఒప్పుతలేదు, మనసు ఒప్పని కారణంగా కారణంగా నేను పోలీస్ స్టేషన్కి వస్తున్నానని చెప్పేసి అక్కడ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ పోయి ఆయన కంప్లైంట్ చేసిండు. అయితే ఇక్కడ ఉన్న ఆలయం హిందూ ఆలయం. ఇక్కడ హిందూ ఆలయాన్ని హిందువులు చూడకుండా జైనులే ఎనిమిది వందల సంవత్సరాల నుంచి జైనులే ఆలయ బాగోగులన్నీ కూడా చూస్తున్నారు. మరి దీంట్లో ఆడపిల్లల శవాలు, మహిళల శవాలు, పురుషుల శవాలు, స్కూల్కి వెళ్ళినటువంటి పిల్లల శవాలు, అర్ధనగ్నంగా ఉన్నటువంటి శవాలు, పూర్తి నగ్నంగా ఉన్నటువంటి శవాలు, సగం కాలినటువంటి శవాలు, ఇవన్నీ కూడా పూడ్చమని ఆ శానిటరీ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి దళిత ఉద్యోగికి ఇచ్చిరట. అవన్నీ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చాయనే స్వయంగా చెప్పిండు. అంతేకాదు, నాకు పూర్తి స్థాయిలో రక్షణ కల్పిస్తే పూడ్చిన శవాలను తీసి సాక్ష్యాలుగా మీకు చూపిస్తా అని ఆయన చెప్పిండు. అట్లా ఆ శవాలను తీసే కార్యక్రమం కూడా కొనసాగుతుంది. ఆయన ఇంకా కోర్టులో కూడా స్కల్ అంటే పుర్రెను తీసుకొచ్చి కోర్టులో సాక్ష్యంగా చూపించాలనే ప్రయత్నం కూడా చేసిండు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల ఇరవై ఐదు జూలై ఫోర్త్ వరకు అనేక రకాల శవాలను కాల్చి సగం కాలిన, పూర్తిగా నగ్నంగా, అర్ధనగ్నంగా స్కూల్ యూనిఫామ్తో ఉన్నటువంటి పిల్లల శవాలను పూడ్చిపెట్టిన నాతో కాదు ఇక అని చెప్పి బయటికి వచ్చిండు ఆయన. మరి నీకేం కావాలి, నువ్వెందుకు ఇప్పుడు బయట పెడుతున్నావు, పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి ఇప్పటి వరకు ఎందుకు బయట పెట్టలేదు అని అడిగితే, అనేక మంది శవాలను, వందల సంఖ్యల శవాలను పూడ్చిపెట్టినా వాళ్ళకి అంత్యక్రియలు కూడా సరిగా చేయలేదు. వాళ్ళని తీసి అంత్యక్రియలు చేస్తే నా మనసు శాంతిస్తుంది, నా మనసు కుదుటపడుతుంది అని చెప్తున్నాడు. అయితే మన తెలంగాణ రాష్ట్రంలోనో, ఆంధ్రప్రదేశ్లోనో లేదా వేరే రాష్ట్రంలోనో ఒక ఆడకూతురికి అత్యాచారానికి గురైతేనో, హత్యకు గురైతేనో అనేక మంది రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేస్తుంటాం, ధర్నాలు చేస్తుంటాం, కొవ్వొత్తులతోటి ర్యాలీలు తీస్తుంటాం, జస్టిస్ కావాలి, న్యాయం కావాలని. మరి ఇక్కడ వందల మంది శవాలను పూడ్చిపెట్టిరట, వాళ్ళ మీద అఘాయిత్యం కూడా చేసిరట. మరి దీని మీద ఇప్పటి వరకు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఏం పూర్తి స్థాయిలో మాట్లాడడం లేదు. ఇక్కడ హిందూ హిందువుల సంబంధించినటువంటి శవాలే పూడ్చబడ్డాయి. ఇక్కడ మారణకాండ ఏం జరగలేదనేటువంటిది ఒక వర్గం కంకణం కట్టుకొని ప్రచారం చేస్తుంది. మరి ఇక్కడ హిందువుల శవాలు కాదా, హిందువులు కాదా, హిందూ దేవాలయం దగ్గరకు వచ్చి చనిపోయింది హిందువులు కాదా? మరి ఎందుకు ఇట్లా ఉంటున్నారు అంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఇది డిస్టర్బ్ అవుతుందేమో ఆ ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వం హయాంలో కూడా జరిగింది అనేటువంటిది తెలుస్తుందన్నమాట. మరి ఇక్కడ హిందువుల శవాలు కాకుండా ఇంకా వేరే మతాల శవాలు ఏమన్నా జరిగితే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగేవి. ఆ ఆడకూతుర్లు కావచ్చు, ఆ స్కూల్ పిల్లలు కావచ్చు, ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ శవాలు ఉన్నాయో వాటి ప్లేసుల్లో ఆవు శవమో, ఆవు తలకాయనో, ఆవు శరీరమో ఏదో కనబడితే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేసేవారు ఈ మతోన్మాదులు. ఆవుల ప్రాణాలకు విలువ ఇస్తున్నారు తప్ప ఇక్కడ చనిపోయినటువంటి వందలాది మంది ఆడకూతుర్ల ప్రాణాలకు విలువ ఇవ్వడం లేదు, పురుషుల ప్రాణాలకు విలువ ఇవ్వడం లేదు. దీన్ని తొక్కిపెట్టే ప్రయత్నమే చేస్తున్నారు. ఇది ముమ్మాటికి మారణకాండే. ప్రధాన ఆలయం కేంద్రంగా హత్యలు, మాలభంగాలు జరిగినాయి. గోవుల పేరిట, గోరక్షణ పేరిట అనేక ఆందోళనలు చేస్తున్నారు. గోవులకు రక్షణ కల్పించాలని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నారు. కానీ ఇక్కడ చనిపోయినటువంటి మహిళలకు, పురుషులకు విద్యార్థులకు పూర్తి స్థాయిలో న్యాయం జరగాలని ఎవరు కూడా కొట్లాడతలేరు, మాట్లాడతలేరు. పవన్ కళ్యాణ్ ఈయన పేరు చెప్పగానే ఆయన పుట్టిందే సనాతన ధర్మం కాపాడడం కోసమని. ఎక్కడో ఏదో అన్యాయం జరిగిందని మెట్లు కడిగిండు, గుడి మెట్లు కడిగి ఆయన నిరసన తెలిపిండు. ఆయన డ్రెస్సే ఇప్పుడు మొత్తంగా సనాతన ధర్మం స్వామిగా మారిపోయిండు. అట్లాంటి పవన్ కళ్యాణ్ ఈ ధర్మస్థల ఫైల్స్ మీద ఏం మాట్లాడలేకపోతున్నాడు. ధర్మస్థలలో ఎవరికి శిక్ష పడదు. చాలా మంది దీంట్లో ఇన్వాల్వ్ అయినారు, ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అయ్యారు, పరోక్షంగా ఇన్వాల్వ్ అయ్యారు, ఆల్ డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అయ్యారు, రాజకీయాలు కూడా ఇన్వాల్వ్ అయినాయి. కాబట్టి ఎవరికి శిక్ష పడదు. ఇది చాలా clear cut. Fake Kerala story చూపించి అవార్డు పొందిర్రు. మరి నిజమైనటువంటి నిజమైనటువంటి కర్ణాటక ధర్మస్థల ఫైల్స్ చూపెట్టాలి కదా. కేరళలో లేనటువంటి దాన్ని సీన్ క్రియేట్ చేసి ఆ కేరళ స్టోరీని తీసి అవార్డు తెచ్చుకుంటే నిజంగా జరిగింది జరిగిన దాన్ని ధర్మస్థల ఫైల్స్ అని చూపించాలి కదా ఆ కేరళ స్టోరీ సినిమా తీసిన. ఇక చివరిగా వస్తే ధర్మస్థల కేసు పదిహేను ఏళ్ల రికార్డులు మాయం చేసిరండి. కర్ణాటక ధర్మస్థల విషయంలో ఒక కీలక మలుపు చోటు చేసి రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పదిహేను సంవత్సరం వరకు, అంటే దాదాపు పదిహేను సంవత్సరాల నుండి సహజంగా మరణం చెందినటువంటి వారి యొక్క వివరాలు కావాలని జయంత్ అనే వ్యక్తి ఆర్టీఐకి అప్లై చేసిండట. ఆ రికార్డులన్నీ మాయమైనట్లు తెలుస్తుంది. సాధారణ పరిపాలన విభాగం ఆదేశాల మేరకు ఆ మరణానికి సంబంధించిన ఆ మరణాలకు సంబంధించిన ఫైళ్లు, పోస్ట్ మార్టం నివేదికలు, డెడ్ బాడీల ఫోటోలు ధ్వంసం చేశామని పోలీసులు చెబుతున్నారు. వాటిని డిజిటలైజేషన్ చేయకుండా ఎలా ధ్వంసం చేస్తారనేది మన ప్రశ్న. మొత్తం మీద మసిబూసి మారడికాయ చేసి ఈ కేసును ఇక్కడితో క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి బీజేపీ కేంద్ర ప్రభుత్వం పెద్దల అండదండలు ఉన్నాయని చెప్పేసి రాజకీయ వర్గాల్లో చాలా జోరుగా చర్చ నడుస్తుంది. ఏది ఏమైనా హిందువులు, హిందూ బంధువులు అందరూ కూడా ఈ విషయం మీద స్పందించాలి. కర్ణాటక రాష్ట్రంలో ఇటు దేశంలో పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఈ ధర్మస్థల ఫైల్స్లో చనిపోయినటువంటి కుటుంబాలకు న్యాయం జరిగేంత వరకు హిందూ శక్తులన్నీ కూడా కొట్లాడతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.